హాయ్ ఫ్రెండ్స్, చికెన్ ప్రియలుకు గుడ్ న్యూస్. భారీగా తగ్గిన చికెన్ రేటు. చికెన్ ధరపై భారీగా తగ్గించారు. దీనికోసం చికెన్ ప్రియులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. చికెన్ ధర, చికెన్ కొనాలంటే ఇన్నాళ్ళ రోజుల్లో చికెన్ కేజీ త్రిబుల్ సెంచరీకి దాటింది. ఇప్పుడు కాస్త బెటర్ అయినా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చికెన్ కొనాలంటే ఈ రోజుల్లో చాలా బీభత్సంగా భయంకర బంగారం పెరిగినట్టుగా చికెన్ రేటు కూడా పెరుగుతూనే వస్తుంది. ఇలా పోతుంటే చికెన్ కొనాలన్న ఆశ కూడా పోతుంది. ఇక చికెన్ తినేవారికి నీసు లేకపోతే ముద్ద కూడా దిగదు. అలాంటి వాళ్ళకి భారీగా సాకు. ఇప్పుడు వాళ్ళకి కాస్త ఊరట కలిగింది. దాంతో చికెన్ కొనే ఉద్దేశం కూడా బాగా పెరిగిపోయింది. బాగా చికెన్ రేటు బాగా తగ్గింది. అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చికెన్ మటన్ ముందు ఏ వారమైనా గుర్తు రాదు. ఇక పండగ నాడు కూడా పప్పు పెడితే కానీ ఇంట్లో తల్లినైనా భార్యనైనా సీరియల్ అవుతుంది. పూజ పరిహారాలు అన్నా కూడా పట్టించుకోరు. మాంసాహారం ప్రియులు చికెను మటన్ కోసం కనీసం ఎగ్ ఐటమ్ అయినా కంచంలో ఉండవలసిందే. మన రాష్ట్రంలో ఎక్కువగా చికెన్ తినే ప్రియులు ఎక్కువగా ఉన్నారు. ఇక చికెను మటన్ రేట్లతో పోల్చుకుంటే చికెన్ రేట్ లాగే మటన్ రేటు కూడా ఉంది. ఇక మటన్ రేటు కూడా భారీగా పెరిగిపోయింది. దీనికోసం చికెన్గా ఆ మాత్రం బెటర్గా అనిపిస్తుంది. కేజీ చికెను త్రిబుల్ సెంచరీలతో ఉండటంతో చికెన్ ప్రియులు చాలామంది చికెన్ కొనే ఉద్దేశం తగ్గించుకున్నారు. ఇప్పుడు భారీగా వాళ్ళకి శుభవార్త చెప్పింది. చికెన్ ధరపై డబల్ సెంచరీకి వచ్చినట్టుగా తెలుస్తుంది. సుమారు దగ్గర దగ్గర 100 రూపాయలు, 100 నుంచి 120 రూపాయల వరకు చికెన్ మీద రేటు తగ్గినట్టుగా తెలుస్తుంది. ఇది ఎలా ఉంటే కడుపు నిండా తినలేకపోయిన నాన్ వెజ్ లవర్స్కి అదిరిపోయే శుభవార్త. నాటుకోడి మాంసం ధర కూడా భారీగా తగ్గింది. ఇప్పుడు వరకు కేజీ చికెన్ 280 నుంచి 300 వరకు పలుకు ఇప్పుడు అమాంతం తగ్గింది. 180 నుంచి 200 వరకు తగ్గుగా పట్టింది. ఇటీవల లైవ్ ధర చూస్తే స్కిన్లెస్ చికెన్ వరకు రేట్లు భారీగా తగ్గాయి. అయితే రాష్ట్రాల్లో కోళ్ళ లభ్యంతరం పెరగడమే ధరలు తగ్గుదలకు కారణమని వ్యాపారులు చెబుతున్నారు. ఇలాగే సోమవారం నుండి శ్రావణ మాసం వచ్చేయడంతో నాన్ వెజ్ పెద్ద గిరాకీ ఉండకపోవడంతో కూడా ధరలు తగ్గుదల కారణం అవుతుంది. శ్రావణ మాసం వస్తే ఇంట్లో మహిళలు పూజలు, వరలక్ష్మి వ్రతాలు, మంగళస్థానాలు, పత్రాలు వంటి పూజలు చేస్తుంటారు. ఈ సమయంలో చికెను, మటన్, ఫిష్, కనీసం ఎగ్ వంటివి కూడా ఇష్టపడరు. ఇటువంటి సీజన్లో చికెన్ రేటుకు భారీ తగ్గే అవకాశం ఉంది కాబట్టి దీనివల్ల కూడా చికెన్ రేటు తగ్గించే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనివల్ల మరి చూడాలి. దీనికోసం మరి ఇప్పుడు ఈ చికెన్ శ్రావణ మాసంలో చికెన్ రేటు తగ్గించిన భాగ్యంలో మరి ఎలా ఉంటుందో చూద్దాం. దీనికోసం ఇది చూడాలి. చికెన్ బాటలో కూడా చేప, సముద్రం చేప, చెరువు చేపలు కూడా అదే బాటలో కేజీ 150, 200 వరకు పలుకుతూ ఉన్నాయి. చెరువు చేప వచ్చేటప్పటికి కేజీ ధర 200 రూపాయలు పైగా ఉంటుంది. ఇంకా సముద్ర చేప కూడా ఈ మధ్య సీజన్లో సముద్ర చేప భారీగా అసలేం దొరకపోవడంతో సముద్రం చేప కూడా గిరాకీ పెరిగిపోయింది. సముద్రం చేప కొనాలన్నా సరే చాలా దారుణంగా ఉంది. ఈ సీజన్లో శ్రావణ మాసం సీజన్లో సముద్ర చేప కూడా భారీగా తగ్గిపోయింది. ఇంకా రిటైలర్ గుడ్డు ధర కూడా భారీగా 7 రూపాయల వరకు పలికినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో గుడ్డు రేటు 6 రూపాయల నుంచి 6 రూపాయల 50 వరకు జరుగుతుంది. హోల్సేల్ మార్కెట్లో 5 రూపాయల నుంచి 5 రూపాయల 50 వరకు అమ్ముతున్నట్టుగా, ఇలాగే ప్రస్తుతం ఉన్న ధరల కన్నా చికెన్ ధర రేటు భారీగా పెరుగుతున్నట్టు తెలుస్తుంది. చికెన్ భారీగా చనిపోవడం వల్ల, కోళ్ళ భారీగా నష్టపోవడం వల్ల చికెన్ ధర భారీగా పెరిగిందని వేసవికాలంలో మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో చికెన్ ధర భారీగా తగ్గడానికి కారణం కూడా శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాలు, పూజలు వంటివి పురస్కారాల వల్ల భారీగా తగ్గించారని ఇప్పటికే పలు నిపుణులు చెప్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ తగ్గిన చికెన్ రేటు ఎంతకాలం ఉంటుందో చూడాలి. ఈ శ్రావణ మాసం అంతా ఇలాగే ఉంటుందా లేదా నిత్యకాలం స్టాండర్డ్గా ఇదే రేటుగా ఉంటుందో చూడాలి. దీన్ని బట్టి చికెన్ రేటు మరి చికెన్ ప్రియలుకు ఎంత గుడ్ న్యూసో చెప్పాలి. ఆ చికెన్ ప్రియలుకు గుడ్ న్యూస్ అనేది ఒక నెల లేక 2 నెలలు అనేది వేచి ఉండాలి. చికెన్ ప్రియులకు ఏ విధంగా అయినా గుడ్ న్యూస్ అని చెప్పాలి, మాంసప్రియులకు గుడ్ న్యూస్ అని చెప్పాలి ఫ్రెండ్స్.